Hi friend, such a long wait అనమాట. రిషి చాలా రోజుల నుంచి సైకిల్ కొనియాలని లొల్లి చేస్తున్నాను అనమాట. మొత్తానికైతే అతనికి బర్త్డే గిఫ్ట్గా అది కొనిచ్చానమాట. సో నేను అఫీషియల్ వెబ్సైట్ అయిన are for rabbit అనే కంపెనీ సంబంధించిన సైకిల్ నేను ఆర్డర్ చేశాను అనమాట. సో నాకు కాస్ట్ వచ్చి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. అండ్ మనకి ఇది ఈ ఇంచెస్, ఇప్పుడు suppose seven years eight years అనుకో, మనం ట్వంటీ ఇంచెస్ సైకిల్ తీసుకోవాలన్నమాట. It's a suitable size అనమాట. అండ్ మనకి నైంటీ పర్సెంట్ అసెంబ్లీ వస్తుందన్నమాట. రిమైనింగ్ హ్యాండిల్, సీట్, పైడల్స్ మనము ఆ, వాళ్ళు ఇచ్చిన టూల్ కిట్ ద్వారా మనం సెటప్ చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా పైడిల్స్ అనేది left left side, right right side, left side paddle, right side paddle మనం టూల్ కిట్ తోటి సరిగ్గా సెట్ చేసుకోవాలండి. అండ్ మనకు వీల్స్, సైడ్ వీల్స్ కూడా వచ్చినాయన్నమాట. సైడ్ వీల్స్ ఎందుకంటే ఇనిషియల్లీ మనకు చిన్నపిల్లలకి తొక్కడం రాదు కాబట్టి సైడ్ వీల్స్ ఎంతో యూస్ఫుల్ అనమాట. సో సైడ్ స్టాండ్ తీసేసి సైడ్ వీల్స్ అమర్చుస్తున్నాను అనమాట. చూడండి, ఇలా అమర్చుకోవచ్చు మనం ఈజీగా. అంత పెద్ద ప్రాసెస్ అయితే ఏం కాదు. But if you have doubt, you can search in the YouTube. And మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఏదైనా కొత్త వెహికల్ కొంటే ఖచ్చితంగా పూజ చేసి ఇలా బొట్లు పెట్టి మనం స్టార్ట్ చేయాలి కదా. సో నేను కూడా అదే ఫాలో అయ్యాను. అండ్ ఇనిషియల్లీ ఫస్ట్ టైం కాబట్టి తను కొంచెం హార్డ్గా ఉంది. But hope he will learn, he will ride better, and upcoming days I will upload those video also. Thank you for watching this video. జై హింద్.